నమస్కారం నేను మీ జీవిత ఉద్యోగ సంఘాల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వాఖ్యలపై భారస కార్యనిర్వాహక అధ్యక్షులు స్పందించారు సీఎం వాఖ్యలు రాష్ట్ర భవిష్యత్తుకు శాపంగా మారాయని ఆగ్రహం వ్యక్తం చేశారు తెలంగాణ భవన్ లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు భారస పార్టీని మమ్మల్ని ఎన్ని తిట్టినా భరించాం తెలంగాణ ప్రతిష్ట దెబ్బ తినేలా సీఎం మాట్లాడితే సహించేది లేదని అన్నారు రేవంత్ రెడ్డి అత్యంత అసమర్థ దక్షత లేని సిఎం అని నిన్నటి వ్యాఖ్యలతో తేలిపోయిందని అన్నారు ఢిల్లీ పార్టీలకు నమ్ముద్దని ప్రజలకు కేటీఆర్ చిలుకకు చెప్పినట్లు చెప్పారని ఎన్నికలప్పుడు కేటీఆర్ చెప్పిన మాటలు నేడు అక్షర సత్యాలయ్యాయని అన్నారు ఎక్కడ పోయినా దొంగలాగా చూస్తున్నారు అంటున్నాడు ముఖ్యమంత్రి మరి దొంగను దొంగలెక్క కాకపోతే ఎట్లా చూస్తారు దొంగను దొంగలెక్కనే చూస్తారు నోట్ల కట్టలతో దొరికిపోయిన దొంగను ఖచ్చితంగా దొంగనే అంటారు దొంగనే చూస్తారు ఒక విశ్వసనీయత లేని ఓటుకు నోటు దొంగను కాంగ్రెస్ అనే ఒక ఎర్రి పార్టీ గుడ్డిగా నమ్మి సీఎం చేసింది కానీ ఖచ్చితంగా దేశంలో మిగతా వాళ్ళు మాత్రం నమ్ముతలేరు మోసగాళ్లను దొంగలను దొంగలే అంటారు ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అది ఈరోజు కాదు చివరి రోజు దాకా కూడా నీ పరిస్థితి అదే ఉంటుంది యాద పెట్టుకోని చెప్తున్నా తప్పు చేసింది దొంగ చేతికి తాళాలిచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రెండు వారాల్లోనే శ్వేత పత్రం అనే అబద్ధాల జాతర మొదలుపెట్టినారు మొదలుపెట్టు మొదలుపెట్టి ఆరు లక్షల కోట్లు అప్పయ్యిందని మొదలు పెడతాడు ఇవాళ ముఖ్యమంత్రి గారు మరి ఎన్నిసార్లు మారుస్తారో ఆ కూడా మాకు కూడా అర్థమవుతలేదు మొదలుపెట్టినప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఆరు లక్షల చిల్లర కోట్లు అప్పని చెప్పిండు కేసీఆర్ గారు చేసింది ఇవాళ చెప్తున్నాడు నిన్న ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల ఈ సంఖ్య రోజు రోజుకు మారుతూనే ఉంటుందా సర్కార్ నడుపుతుండ్రా సర్కస్ నడుపుతుండ్రా ఏం నడుపుతున్నారు మీరు ఆరు లక్షల కోట్లని చెప్పింది మీరే మళ్ళీ ఇవాళ ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లను అబద్ధం చెప్తుంది మీరే అసలు వాస్తవం ఏంది నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే టిఆర్ఎస్ బిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు పదేళ్ళ కాలంలో సంవత్సరానికి మేము చేసిన అప్పు కేవలం నలభై వేల కోట్లు మాత్రమే ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు ఎత్తుకపోతారేమో అని చెప్పి కలుస్తలేరు అన్నాడు అమ్మతోడు చెప్తున్నా ఈ మాట నేను ఎవరు చెప్పులు ఎత్తుకపోతారట అరే చెప్పులెత్తకపోయేటోళ్ళు వేరే పార్టీలు ఉన్నారు ఇక్కడ అది వాళ్ళ కథ వేరు కానీ చెప్పులెత్తకపోవడేది నాకు అర్థం కాదు ఢిల్లీ కోత అపాయింట్మెంట్లు ఇస్తలేరు ఎవరు ఇస్తలేరు రాహుల్ గాంధీ ఇస్తలేడు వరకు కరెక్టే నీకు ఇయర్ కూడా ఎట్లు ఇస్తారు నీకు బయట తెలిసిపోయింది నీ కథ అంతా ఇయరు ఈ కొత్తగా ఎవరైనా చుట్టపూడి కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరైనా సరే నాలుగు రోజులు ఉంటుంది మర్యాద ఇక కానీ నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు మీ మీ మూటలు మోసుకు మోసుకపోతే నలభై నలభై రెండు నలభై మూడు సార్లు పోతాయి ఇప్పటికీ అనలనట ఈయన ఎకానమీ క్లాస్లో పోతుంటాట అబ్బా ఫోటోలు మొత్తం బయట పెడతాం ప్రైవేట్ ఫ్లైట్లు బిజినెస్ క్లాసులు మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం సోషల్ మీడియాలో బయట జరుగుతున్నాయి మళ్ళీ పెడతాం అరే గింత అన్యాయ మాటలు మాట్లాడతారు నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతుంది నలభై మూడు పైసలు లేకపోతేవి ఏముంటుంది ఇచ్చేది నీకు ఢిల్లీ మార్కెట్లో ఏకొత్తపోతారు ఎందుకు వెళ్ళాలి ఇంక అపాయింట్మెంట్ ఇస్తలేరు ఏం చేయాలి మరి నువ్వు మూట మూటలు మోస్తందుకు వస్తున్నావు ఢిల్లీకి రాహుల్ గాంధీకి మూటలు ఇస్తుంది వస్తున్నావు మొదలు మర్యాద ఉంటుంది ఇక అక్కడికి దొంగలెక్కడనే చూస్తారు మీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ ఏదైతే ఉన్నది ఇలా రేవంత్ రెడ్డి గారు ఎక్కడి నుంచి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడో మూడింతలు పెరిగింది పెద్దమ్మ గుడి దాకా వచ్చిందట కొద్దిగా అయితే ఇంతలకు వస్తుందేమో రెండు వేల ఎకరాలు కొన్నాడు ఫోర్త్ సిటీ దగ్గర మొత్తం వెల్దండ నుంచి మొదలు పెడితే ఫోర్త్ సిటీ దాకా రెండు వేల ఎకరాలు వీళ్ళ బినామీలు వీళ్ళ కుటుంబ ఆస్తులు పెరిగినాయి పది లక్షలు కూడా పెట్టుబడి లేని నీ బామ్మర్ది సృజన్ రెడ్డి పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ వచ్చింది నీ అల్లుడ ఆస్తి పెరుగుతుంది నీ బామ్మర్ది ఆస్తి పెరుగుతుంది నీ కొండల ఆస్తి పెరుగుతుంది తిరుపతి రెడ్డి ఆస్తి పెరుగుతుంది నీ వియంకున నప్పులు రైట్ ఆఫ్ అవుతాయి నీ ఇల్లు మూడింతలు పెరుగుతుంది కానీ రాష్ట్రం మాత్రం సంకనాకి పోతుంది దివాలా అయిపోతుంది ఎట్లయితుంది మరి ఇది అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు ఉన్నాయి కానీ పెన్షన్ రిటైర్ అయిన వాళ్ళకు మీకు పెన్షన్ ఇచ్చినందుకు కానీ రిటైర్ అయిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తుంది కానీ పైసలు లేవా ఇదేనా నీ ప్రభుత్వం ఇదేనా నీ ప్రాధాన్యత నన్ను కోసుకొని తింటారా అంటున్న ముఖ్యమంత్రి నన్ను కోసుకొని వండుకొని తింటారా ఇది ఒక ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడిన మాట అయ్యా ముఖ్యమంత్రి గారు నిన్ను కోసుక అంత పిచ్చుడవడు లేడు నువ్వే నీ తలమాసిన విధానాలతోనే రాష్ట్రాన్ని కాల్చుక తింటున్నావు రాష్ట్రాన్ని సంవత్సరంన్నర రాచి రంపాన పెడుతున్నావు నువ్వు ఇది వాస్తవం కొంచెం విచిత్రమైన మాట నిన్న నేను ఎకానమీ క్లాస్లో పోతున్నా నేను చాలా పద్ధతిగా ఉంటున్నా పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా నన్ను కోసుక తింట రాయింది కోసుకదినందుకు నన్ను కోతాబరి మామిడికాయ అదేంది నాకు అర్థం కాదు కోది నాన్ను గోసుక తింటారా అర్థం కాని విషయం విచిత్రమైంది నలభై మూడు సార్లు వేయండి ఒక ముఖ్యమంత్రి అంటే ఊతుతేనే పోతా గడపారలేక పోడు కదా ఆయన మన వంది మాగదులు సిబ్బంది మన్ను మశానం ఆయన బ్రోకర్లు వాళ్ళు వీళ్ళు మస్తుమంది పోతారు పదిహేడు నెలల్లో నలభై మూడు సార్లు నువ్వు ఢిల్లీకి ఎక్కువే విమానం దిగే విమానం తెచ్చిందైతే ఏం లేదు పెట్టిన ఖర్చు ఎంత శ్వేతపత్రం విడుదల జి పదిహేడు నెలల్లో నీ మంత్రులు నల్గొండ పోయితే కిరికెళ్ళి వంద కిలోమీటర్లు పోయితే కూడా షేర్ ఆటో వాడినట్టు వాడుతారు హెలికాప్టర్ను అవి చూసి చూస్తలేరే మీరు కొట్టుకుంటారు ఇంకా భువనగిరి పోతాను ఎమ్మెల్యేల బర్త్డేలకు హెలికాప్టర్లో పోతాను వీళ్ళట చాలా పద్ధతిగా నడుపుతున్నారు షేర్ ఆటో కంటే అధ్వనంగా వాడుతారు వాస్తవంగా అయితే హెలికాప్టర్ ఉంటే తప్ప హైదరాబాద్ దాటిపోమంటున్న ఒక్కొక్క మంత్రి ఈ ఎకానమీ క్లాస్ అంటాడు ముఖ్యమంత్రి నువ్వు ఎక్కే విమానం దిగే విమానం మేము చూస్తలేమా అరే రే ప్రైవేట్ ఫ్లైట్లు జల్సాలు ఏడు విదేశీ యాత్రలు మీ మంత్రుల హెలికాప్టర్ ట్రిప్పులు విడుదల చేయి శ్వేతపత్రం విడుదల జై ఇప్పుడు అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు నిన్న రెండు వందల రూపాయలు చేస్తారట పెట్రోల్ ఇన్నో ఇన్నర లేదా మరి మీరు రెండు వందలు చేస్తారట ఇప్పుడు అందుకే నేను అంటున్నా ధరలు పెంచుడు కాదు బుర్ర పెంచుకో సంపద పెంచి ఆలోచన చెయ్యి ఇక్కడ దాకా ఉపేక్షించిన మీకు మాత్రం ఊరుకోము కేసీఆర్ గారిని కూడా ఇంకా ఈ చివరిసారి చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని ఇప్పటిదాకా ఎన్ని మాటలన్నా పడ్డం ఇక్కడ నుంచి కేసీఆర్ గారిని నువ్వు వ్యక్తిగతంగా దూషిస్తే మాత్రం నీ నాలిక చీరేసే రోజు కూడా వస్తుంది తప్పకుండా యాది పెట్టుకో ఎవడు వందల సంవత్సరాల కోసం పుట్టలేదు ఏడు వేల సంవత్సరాలు ఉండడు పక్కా చెప్తున్నాం ముమ్మాటికి మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ నువ్వు చేసిన దిక్కుమాలిన పరిపాలన వల్ల అతలాకుతలమైన రాష్ట్రాన్ని మళ్ళా పెట్టే సత్తా ఉన్న నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే అందుకే వాళ్ళ రాష్ట్ర ప్రజలు నీకు చేతగాకపోతే క్షమాపణ చెప్పు అడ్డమైన హామీలు ఇచ్చినందుకు క్షమాపణ చెప్పి తప్పుకో తెలంగాణ రాష్ట్ర ప్రధాన కమిషనర్ గా జి చంద్రశేఖర్ రెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వం థ్యాంక్స్ ఫర్ వాచింగ్